హాయ్ అండి, అందరికీ గుడ్ ఈవినింగ్. ఆంధ్రప్రదేశ్లో ఏపీఎస్ఆర్టీసీలో ఉద్యోగాల భర్తీకి సంబంధించి అప్డేట్ అయితే రావడం జరిగింది. నిరుద్యోగులకి ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి అభ్యర్థులకి ఒక చక్కటి శుభవార్తగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రోడ్డు రవాణా సంస్థలో 7,673 ఉద్యోగాల రెగ్యులర్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ ఇవ్వడానికి ఆల్రెడీ కసరత్తు అనేటువంటిది ప్రారంభించడం అనేటువంటి జరిగింది. వీటికి సంబంధించినటువంటి అనుమతులకు ప్రభుత్వానికి కూడా ఫైల్ను పంపించడం అనేటువంటి జరిగింది. వీటిలో ఏపీఎస్ఆర్టీసీకి సంబంధించిన డ్రైవరు, కండక్టరు అండ్ మెకానిక్, శ్రామిక్ ఖాళీలు అనేటువంటి ఉన్నాయి. అలాగే ఆన్కాల్ డ్రైవర్ వేతనాన్ని 800 నుంచి 1000 రూపాయలకి, డబుల్ డ్యూటీ చేసినటువంటి కండక్టర్కి 900కు పైగా పెంచనున్నారు. వీటికి సంబంధించి బుధవారం జరిగేటువంటి క్యాబినెట్ మీటింగ్లో కూడా ఆ ఫైల్ను మూవ్ చేయడం అనేటువంటి జరుగుతుంది. అంటే వీలైనంత తొందరగానే వీటికి సంబంధించిన పూర్తి నోటిఫికేషన్ అనేటువంటిది ఫిబ్రవరి చివరికి కానీ మార్చి నెలలో కానీ రావడం అనేటువంటి జరుగుతుంది. 45 రోజుల్లో వీటికి సంబంధించిన ఎగ్జామ్ అనేటువంటి పూర్తి చేయడం అనేటువంటి జరుగుతుంది. APSRTC ఈ యొక్క డ్రైవర్కి ఫోర్ వీలర్ లైసెన్స్ అనేటువంటివి తప్పనిసరిగా ఉండాలి. ప్లస్ దీనితో పాటుగా ఆల్రెడీ డ్రైవర్గా పనిచేసిన అనుభవం అనేటువంటి ఉండాలి. 10వ తరగతి ఉత్తీర్ణత సాధించి ఉండాల్సి ఉంటుంది. మరియు కండక్టర్కు సంబంధించినటువంటి ఉద్యోగాలకు సంబంధించి అర్హతలు కూడా గమనించినట్లయితే 10వ తరగతి లేదా ఇంటర్మీడియట్ అనేటువంటివి పూర్తి చేసి ఉండాల్సి ఉంటుంది. మరియు వయసు అనేటువంటివి 18 సంవత్సరాల నుంచి 44 లేదా 45 సంవత్సరాల మధ్య కండక్టర్కు సంబంధించి అర్హత అనేటువంటి ఉండాల్సి ఉంటుంది. దీనితో పాటుగా ప్రిలిమినరీ పరీక్ష అనేటువంటి పెడతారు. అక్కడ ఎవరైతే ఉత్తీర్ణత సాధిస్తారో వారికి ఒక మెరిట్ లిస్ట్ అనేటువంటి తయారు చేసి డ్రైవర్లకైతే వాళ్ళకి ట్రయల్ ప్రోగ్రామ్ అనేటువంటి ఉంటుంది. ఆ ట్రయల్ ప్రోగ్రామ్ అనేటువంటిది పూర్తయిన తర్వాత వాళ్ళకి ఉద్యోగాలకు సంబంధించి ఆయా డిపోల వైజ్గా కూడా లిస్ట్ అనేటువంటి విడుదల చేస్తారు. దాని తర్వాత ఆ డిస్టిక్ వైజు మరియు డిపోల వారీగా కూడా వారి ఉద్యోగాలను కూడా ప్రకటించడం అనేటువంటి జరుగుతుంటుంది. మరియు కండక్టర్కి సంబంధించి అయితే పరీక్ష అనేటువంటి నిర్వహిస్తారు. పరీక్ష పూర్తయిన తర్వాత ఒక 15 రోజుల వరకు శిక్షణ అనేటువంటి ఉంటుంది. అది పూర్తయిన తర్వాత వారికి డిపోల వారీగా కూడా వారికి ఉద్యోగాలు అనేటువంటివి కేటాయించడం అనేటువంటి జరుగుతుంటుంది. వీటికి సంబంధించిన నోటిఫికేషన్ మరొక ఈ యొక్క 10 లేదా 30 రోజుల లోపల కూడా వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఆల్రెడీ ప్రభుత్వం చేతికి వీటికి సంబంధించిన ఫైల్ను పంపించడం జరిగింది. ప్రభుత్వతి అనుమతి వచ్చిన వెంటనే వీటికి సంబంధించిన నోటిఫికేషన్ విడుదల చేయడం మరియు 30 రోజుల్లో లేదా 40 నుంచి 45 రోజుల్లో పరీక్ష అనేటువంటి పూర్తి చేయడం మరియు ఎంపిక ప్రక్రియ ఒక 3 నెలల్లోనే పూర్తి కానుంది. వీటితో పాటుగా కూడా శ్రామిక్ ఖాళీలు అనేటువంటివి ఉన్నాయి. ఈ ఖాళీలకు సంబంధించి కూడా ఆయా డిపోల్లో అంటే ఐటీఐ చేసి ఉండాల్సి ఉంటుంది. ఈ ఐటీఐ చేసిన అభ్యర్థులు శ్రామిక్ ఖాళీలకు ఎలిజిబుల్ ఉంటుంది. వీరు అక్కడ మెకానికల్గా అంటే బస్సుకు సంబంధించి ఏమైనా రిపేర్లు చేయడం, వాటికి సంబంధించినటువంటి ఉద్యోగాలు అనేటువంటి భర్తీ చేయడం అనేటువంటి జరుగుతుంటుంది. కాబట్టి మరింత సమాచారం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.